రుషికొండ బోడిగుండైంది, చెవిరెడ్డి కడుపు నిండిందా? ఈ రుషికొండ దాంట్లో దగ్గర దగ్గరగా 1000 కోట్ల స్కామ్ అని ఒక వాదనలు వినిపిస్తున్నాయి.
1000 కోట్ల
1000 కోట్లని ఆ రుషికొండ అదంతా తవ్విందంతా కూడా ఇతను
ఏం చేసుకుంటారండి రాజుగారు? ఏం చేసుకుంటారు 1,000 కోట్లు
ఎవరు కూడా అది.
అంటే? ఋషికొండకు సంబంధించినటువంటి ఇది ఆ కాంట్రాక్ట్ని కొండ తవ్వే కాంట్రాక్ట్ చెవిరెడ్డి బినామీ కంపెనీల ద్వారా చేయించారనేది ఇప్పుడు వాళ్ళు చేస్తున్న కంప్లైంట్.
యా, అవును సార్.
దీంట్లో ఏంటంటే ఆ తీసుకున్న కాంట్రాక్ట్ తోటి అక్కడ ఉన్నటువంటి పోర్ట్స్కి, అట్లాగే కొంత గ్రావెల్ ఎక్స్పోర్ట్కి ఇట్లా అది చాలా బాగా వాల్యూ ఉండేటువంటి ఇదంట.
యా, క్వాలిటీ ప్రోడక్ట్ అండి. Yeah sir.
అందుకని దాన్ని విపరీతంగా ఎక్స్పోర్ట్ చేశారంట సముద్రం ఒడ్డును కదా.
Yeah,
అంటే అసలు ఈ కన్స్ట్రక్షను, ఈ వ్యవహారం అంతా, ఈ కన్స్ట్రక్షన్ ఇదంతా కూడా ఆ కొండ కోసం ఏమోననేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి.
okay.
ఆ కొండ తవ్వటం వల్ల 1000 కోట్ల రూపాయల ఆదాయం కోసం ఈ కొండను తవ్వారేమో అనేటువంటి అనుమానాలు కలుగుతూ ఉంది. మరి శ్రీనివాస్ ఉన్నట్టున్నాడు. శ్రీనివాస్,
Sir good evening sir.
ఏంటి కొండ పంచాయతీ ఏంటి శ్రీనివాస్?
అంటే విశాఖపట్నం వేదికగా నదిలో నీరు సముద్రంలో పోతున్నట్టే రేడియంట్ భాస్కర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, నేహారెడ్డి, అలాగే ఎస్ఆర్ గోపీనాథ్ రెడ్డి, ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విషయానికి వస్తే సార్, పూర్తిగా కూడా సుమారు అంటే టీడీఆర్ కుంభకోణంలో కావచ్చు, పెందుర్తి గుర్రంపాలెంలో ఉండే పరిశ్రమల కోసం ప్రభుత్వం కేటాయించిన ల్యాండ్స్ లో మైనింగ్ తవ్వుకోవడం కావచ్చు, రుషికొండ ఏదైతే మనం రుషికొండ విధ్వంసాన్ని ఫస్ట్ నుంచి కూడా అందరూ ప్రతిపక్షాలు కానీ మీడియా కానీ ఘోషిస్తూ ఉందో, ఆ రుషికొండలో తవ్విన తవ్వకాలు అవన్నీ కూడా సముద్ర ఒడ్డుని కొంత వేసేసి ఆ రాళ్లన్నీ అక్కడ వదిలేసి ఎర్ర మట్టిని ప్యూరిఫై చేసి ఆ మట్టి అంతా కూడా పోర్ట్లో ఏదైతే విశాఖ పోర్ట్లో అదాని గ్రూప్ వాళ్ళు కొన్ని బెర్తలు కడతా ఉన్నారు, ఆ బెర్తలకు తరలించి వాళ్ళ నిర్మాణానికి సహకరిస్తూ కూడా అందులో సుమారు వందల కోట్లు ఆర్జించారనే ఒక అపవాదం అయితే పూర్తిగా కూడా జనసేన నాయకులందరూ ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా చూసుకుంటే అక్కడ మధురవాడ బక్కన్నపాలెం సర్వే నంబర్ 2లో కొంత ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ తాలూకా ఓనర్స్ చనిపోయారు. అక్కడ లైబిలిటీ పర్సన్స్ ఎవరు లేకపోతే గతంలో ఎప్పుడో మేము రాయించుకున్నామని చెప్పి దాన్ని జీఎంసీ కమిషనర్ చూపించి సుమారు 208 కోట్ల రూపాయలు టీడీఆర్లు కూడా కైవసం చేసుకున్నారు. పూర్తిగా తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన ఒత్తిడితో మాత్రమే ఇక్కడ ఐఏఎస్ అధికారులు క్లియరెన్స్ ఇచ్చారని కూడా తెలియవస్తా ఉంది. అదేవిధంగా చూసుకుంటే పెందుర్తి దగ్గర గుర్రంపాలెం ప్రాంతంలో 200 ఎకరాలు అప్పటి ప్రభుత్వాలు ఇక్కడ పరిశ్రమలకు అనుకువగా ఉంటాయి, పరిశ్రమలు పెట్టుకుంటే యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారన్న ఉద్దేశంతో కేటాయించిన భూముల్లో ఏపీఐఐసీ చైర్మన్ రోజా ఏపీఐఐసీ చైర్మన్ గా ఉన్న టైంలో అప్పటి ఉండే వాళ్ళతో సర్టిఫై చేయించుకుని, అంటే ఈ ల్యాండ్ పరిశ్రమలకి అనుకూలం కాదు, విపరీతమైన ఇబ్బంది ఉంటుంది, ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పినా సరే నెలకొల్పడానికి నిర్మాణానికి అనువు కాదు అని అధికారులతో సర్టిఫై చేయించుకుని దానిలో పూర్తిగా మైనింగ్ చేసి సుమారు 200 కోట్ల రూపాయలు పైచిలికి ఆర్జించారని ఆరోపణలు అయితే వెల్లువెత్తున్నాయి సార్. టోటల్ గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో సుమారు 1000 కోట్ల వరకు కూడా ఆర్జించారని పూర్తిగా కూడా జనసేన నాయకులు కానీ ప్రతిపక్షాలు కానీ విమర్శిస్తున్న పరిస్థితి. వీటి మీద వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా కూడా ఎంక్వైరీ చేయించి విచారణ చేయించి బాధ్యులైన అధికారుల మీద బాధ్యులైన ప్రజాప్రతినిధుల మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే గతంలో చూసుకుంటే 42,000 కోట్ల రూపాయలు ఇక్కడ ఎన్సీసీ ల్యాండ్ కొట్టి సత్యనారాయణ బ్రదర్ మురళి ఆయన దయంలో క్లియరెన్స్ తీసుకున్నారని చెప్తా ఉన్నారు. అలాగే దస్పల్లా ల్యాండ్స్, ఇలా మనం గతంలో చెప్పుకున్న 42,000 కోట్ల land Radiant Bhaskar Reddy land తాలూకు క్లియరెన్స్ కోసం లక్ష్మీ సా అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఉన్న పరంగా కూడా భారతిరెడ్డి ఆదేశాల ప్రకారం కూడా ట్రాన్స్ఫర్ చేశారన్నప్పుడు ఆరోపణలు వెల్లువెత్తిన పరిస్థితి అయితే ఉంది సార్. విశాఖపట్నాన్ని కేంద్రంగా కూడా పూర్తిగా కూడా అంటే మొత్తం దోచేసి ఇప్పటికి ఇంకేమీ లేకుండా గాలి, నీరు, మట్టి, కొండలు, భూములు అన్ని దోచేసి ఇంకేమీ లేకుండా పిన్ టు పిన్ దోచేశారు. అయితే వీటి మీద గతంలో సిట్ నివేదిక కూడా తయారైంది సార్. గత ప్రభుత్వంలో తయారైంది, ఈ ప్రభుత్వంలో తయారైంది.
ఊరుకో అట్టగా శ్రీనివాస్ కాదు.
కానీ ఎప్పుడు కూడా ఆ సిట్ నివేదికలు ప్రభుత్వాలు బహిర్గతం చేయకపోవడంతో సార్ సార్
అరే సరే, గ్రావెల్ ఎత్తుకుపోయి ఉంటే ఎత్తుకుపోయారు, మట్టి ఎత్తుకుపోయి ఉంటే పోయారు, గాలి ఎట్టు ఎత్తుకుపోతారా నువ్వు? మరి శ్రీనివాసు ఏమనుకున్నా చెవిరెడ్డి గారు అంటే మరి నువ్వు అట్ట చెప్తున్నావు, గాలి ఎట్టు ఎత్తుకుపోతాడు చెప్పు? ఏమన్నా డబ్బాల్లో పెట్టుకొని ఎత్తుకొని పోయేది అది? గాలి, నీరు, మట్టి.
సార్ వైజాగ్లో కాకపోయినా ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాల విషయంలో
వైజాగ్ గాలి ఏమన్నా ప్రత్యేకత ఉందా ఏంది? ఆ వైజాగ్ గాలి ఏమన్నా ప్రత్యేకత ఉందా ఏంటి? ఏం లేదు.
ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాల విషయంలో కూడా కొంత ప్రాబ్లం జరిగింది సార్.
ఆహా, ఓఎన్జీసీ, ఓఎన్జీసీ గ్యాసా?
అది గ్యాస్ అదంతా గాలి, అది పక్కనే కాకినాడలో సార్. ఏది ఏమైనా సరే మొత్తం మీద
ఆహా, ఓఎన్జీసీ. నువ్వు మామూలుడిగా శ్రీనివాస్, ఓఎన్జీసీ గ్యాసా? సరే, ఓకే.
అక్కడ కూడా ప్రాబ్లం. మొత్తం మీద ఏదేమైనా సార్ పూర్తిగా కూడా విశాఖపట్నంలో ఉండే విలువైన ఆస్తులు, విలువైన భూములు పూర్తిగా అన్యాక్రాంతం చేశారు. 5 ఏళ్ల కాలంలో విశాఖపట్నం ఏమీ లేకుండా చేశారు. రేపు జూన్ 9వ తారీఖున మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, ఇక్కడ నుంచే ప్రమాణ స్వీకారం చేస్తామంటే ఇక్కడ ఉన్న ప్రజలంతా కూడా హడలిపోతున్న పరిస్థితి.
ఎక్కడ చేస్తారంటావు ప్రమాణ స్వీకారం?
అంటే
ప్రమాణ స్వీకారం ఎక్కడ చేసే అవకాశం ఉంది రేపు జగన్మోహన్ రెడ్డి గారితో?
సార్ ఇందాక బొత్స గారిని కూడా మనం అడిగాం సార్,
నువ్వే అడిగావైంది, ఏమన్నారు?
ఇందాక ప్రెస్ మీట్ లో అడిగాం సార్. అడిగితే ఆయన నేను విశాఖపట్నం అని చెప్పాను కానీ నువ్వు ఋషికొండని ఎలా నిర్ధారిస్తావు? ఋషికొండ అనేది నేను చెప్తాను 2 రోజుల్లో ప్లేస్ అనేది, అది ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్ అవ్వచ్చు, ఋషికొండ అవ్వచ్చు, మరో ప్రాంతం అవ్వచ్చు, కానీ వైజాగ్ నుంచి చేస్తారని చెప్పాను నేను కానీ సీఎం గారు కానీ వైజాగ్ నుంచి కాకుండా వేరే చోట మేము చెప్పలేదు కదా అని బొత్స గారు దాన్ని కౌంటర్ ఇచ్చారు సార్ మనకి, అంటే మీడియా కౌంటర్ ఇచ్చారు.
అదే బోటు, అది అది
ఏది ఏమైనా సరే అక్కడ
బంగాళాఖాతంలో మొన్న పెట్టారు కదా, అది Floating bridge, అది బాగుంది కదా.
Floating bridge.
అది అక్కడ అట్లా చేయటానికి కొంచెం వెరైటీగా కూడా ఉండిద్ది కదా, చేయొచ్చా?
అప్పుడు లేదు సార్, పర్యాటక శాఖ ఆధ్వర్యంలో చేసిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంతా కొట్టుకుపోయింది, ఆ ప్రాంతం కూడా లేదు సార్ అక్కడ. ఒకవేళ చేద్దామన్న వీలు పడే పరిస్థితి కదా సార్. అంటే విశాఖపట్నాన్ని ఎన్ని రకాలుగా
కొట్టుకుపోయిందా? కొట్టుకుపోయిందా?
లేదు సార్, ఇప్పుడు అది లేదు సార్, ఆఫీసర్ తీసేశారు.
కొట్టుకుపోయిందా ఉందా?
అప్పుడు రెండోసారి కూడా కొట్టుకుపోయింది సార్. మరలా టెక్నికల్ గా కూడా జిల్లా కలెక్టర్ ఆదేశించారు, టెక్నికల్ నిపుణులు అందరూ వచ్చారు. అయినప్పటికీ ఫిక్స్ చేసిన తర్వాత మళ్ళా కొట్టుకుపోయింది. అది పర్యాటకులకు మరలా ఇబ్బంది అవుద్ది.
దాన్ని
అదే సామాన్య మానవులు వెళ్తే పర్యాటకులుగా నిజంగా అక్కడికి వెళ్తే కనుక పోయే ప్రమాదం ఉంటుందని పూర్తిగా దాన్ని రిమూవ్ చేసిన పరిస్థితి అయితే ఉంది సార్ ప్రెజెంట్ అయితే.
ఎవరు రిబ్బన్ కత్తిరించింది? ఎవరు రిబ్బన్ కత్తిరించింది ఎవరు?
సార్ సార్ జిల్లా కలెక్టర్ సుబ్బారెడ్డి గారు అప్పుడు కొంతమంది ప్రతినిధులు గుడివాడ అమర్నాథ్ అందరూ ఉన్నారు సార్ అప్పుడు. అంటే ఇక్కడ లోకల్ లీడర్స్ అందరూ కట్ చేశారు సార్.
మరి టూరిజం శాఖ మంత్రి రోజా గారిని పిలవకుండా అటు కట్ చేయిస్తే ఎట్లా కుదిరిద్ది చెప్పు? ఎవరు చేసేయాలి పని వాళ్ళ చేత చేయించాలి. టూరిజం మంత్రి లేకుండా టూరిజం ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఎట్లా కట్ చేయిస్తారండి రిబ్బన్? అందుకని ఆ ఎఫెక్ట్ పడి ఉండిద్ది. సరే, ఓకే, రైట్ శ్రీనివాస్, రైట్.